అస్సలాము అలైకుం. Hi, hello, welcome to my channel అండి. జస్ట్ ఇప్పుడే మనం గిన్నెలు తోమేసాము శుభ్రంగా. టిఫిన్లు గిఫిన్లు అన్నీ అయిపోయినాయి. వంట అయిపోయిన తర్వాత గిన్నెలు తోమడం అయిపోయింది. గిన్నెలు తోమడం అయిపోయిన తర్వాత ఇప్పుడు జస్ట్ అంటే వాషింగ్ మిషన్లో వేయని బట్టలు చేత్తో ఉతుకుతాను అనమాట. అందుకనేసి వైట్ బనీళ్ళు కదా, చేత్తో ఉతికితే బాగా నీట్గా ఉంటుంది, తెల్లగా మల్లెపూలలాగా. అందుకనేసి చేత్తో ఉతుకుతున్నాను అనమాట. చూడండి, మొత్తానికి గిన్నెలు అనేటివి తోమి అలాగే పెట్టాను అనమాట. ఎందుకంటారా, వాటర్ అనేది డ్రై అవ్వాలా బాగా అనేసి. డ్రై అయిన తర్వాత నేను అప్పుడు స్టాండ్లు అనేది పెట్టేస్తాను. మంచిగా ఆరబెట్టాలా, ఆరబెడితేనే బాగా స్మెల్ అనేటివి ఉండవు గిన్నెలైనా సరే ఏవైనా సరే. అందుకనేసి అలాగ పెట్టాను అనమాట. ఇక్కడ మాత్రం ఒక పక్కన వాష్ ఏరియాలో ఉన్నా నేను. బట్టలు అనేటివి వాషింగ్ మిషన్లో వేసాను. ఇది రెండోసారి. ఎండ అంటూ పెద్దగా లేదు మనకు ఇక్కడ, చలికాలం కదా, అందుకనేసి ఎండ లేదు. ఉదయమే మనం వాష్ ఏరియాకి వచ్చేసి బట్టలు అనేటివి వాషింగ్ మిషన్లో వేసేసాము. అంటే ఇప్పుడు నుండి వేస్తే కనుక సాయంత్రం వరకు ఆరుతాయి. ఇప్పుడు వాష్ ఏరియా అనేది క్లీన్ చేసేస్తున్నాను కొద్దిగా వాటర్ వేసేసి. జస్ట్ వాటర్ అయితే వేయడం లేదు, చీపురు తీసుకొని మళ్ళీ ఒకసారి, ఎందుకంటే సోప్ అనేది వాటర్ ఉంటుంది కదమ్మా, అందుకనేసి ఆ వాటర్ అనేది బాగా కొద్దిగా నీట్గా ఇలాగనేసి ఇంకా మనం జారం అనమాట. అందుకనేసి ఇది క్లీన్ చేయాలి. మళ్ళీ ఇక్కడ కొద్దిగా మాత్రం ఎప్పుడైనా వర్షం వచ్చినప్పుడు మనకు వాష్ ఏరియా మిషన్ పైన పడిపోతుందండి వర్షము. అందుకనేసి నేను బియ్యం సంచులు అనేటివి ఖాళీగా ఉన్నాయి నా దగ్గర, అందుకనేసి ఇలా వేస్తాను. వాటర్ పడినా దీనిపైన పడిపోయి ఇలా కిందికి వెళ్ళిపోతాయి అనేసి. ఇప్పుడు చూశాను కదా, మళ్ళీ ఒకసారి శుభ్రమైన నీళ్ళు వేస్తే మనం సర్ఫ్ వాటర్ అనేది ఏమి ఉండదు.
ఇప్పుడు ఇంకా మనం వాష్ ఏరియా నుండి బట్టలు తీసాం కదా బయటికి, అందుకనేసి కొద్దిగా నడిచాను నేను, అందుకనేసి తడిబట్ట అనేది పెడుతున్నాను. ఇక్కడ తడిబట్ట అనేసి అంటారు అందరూ. జస్ట్ పొడి బట్ట పెట్టేస్తున్నాను. అంటే ఇందాక అయిపోయింది క్లీనింగ్ అనేది. ఇప్పుడు నేను నడుచుకుంటూ వెళ్ళాను కదా గిన్నెలు తీసుకొని, ఇలాగ తూసినట్టుగా ఉంటుంది. ఇక్కడ మనకు బాడీ ఎక్సర్సైజ్ అనేది కూడా ఉంటుంది. మన ఇంట్లో పని మనం చేసుకుంటే హ్యాపీ. అంటే తడిబట్ట పెట్టిన తర్వాత క్లీన్గా ఉండాలి మనకంటే, ఇంకా చిన్న డస్ట్తో సహా మనకు వచ్చేస్తుంది. ముందుగా మనము తడిబట్ట పెట్టిన తర్వాతనే, అంటే ఒకసారి అయిపోయింది క్లీనింగ్ అనేది, ఇది రెండోసారి అనమాట చీపురుతో చూడడం. మా అమ్మాయి మొత్తం ఊరు చూపించేస్తుంది మీకు. ఇదే మాత్రం ఒకసారి వేసామండి బట్టలు. వేస్తే ఇంకా మనకు చలికాలం కదా చెప్పాను కదా, అంతగా ఆరలేదు ఇంకా బట్టలు. ఇప్పుడైతే ఇంకా మొత్తానికి ఊరు బెడ్షీట్లు, ఊరు స్వెటర్స్. ఎండ చూడండి ఎంత బాగుందో. ఇదే ఎండనే మాకుంది ఇప్పుడు. ఈ ఎండలోనే మాకు బట్టలు అనేవి ఆరాలి. బాగుందా మా ఊరు? ఇదే మా ఊరు, ఇదే మా ఇల్లు,
ఇవే మా చెట్లు.
ఇదే మా చెట్లు. ఇప్పుడు వేస్తే ఇంకా సాయంత్రం వరకు బట్టలు ఆరవు సమానంగా, అందుకనేసి వేసేస్తున్నాం బట్టలు మొత్తానికి. మా ఊరు సూర్యుడిని చూపించి ఒకసారి. సన్ సన్ ఇటు పక్క ఉన్నాడు.
ఇంట్లో పని మాత్రం ఇప్పుడు తగ్గిందండి. గిన్నెలు, తడిగుడ్లు, బట్టలు కొద్దిగా మాత్రం వాషింగ్ మిషన్లో కంపల్సరీ వేస్తాను, కొన్ని మాత్రం చేత్తో ఉతికేస్తాను. వైట్ అండ్ వైట్ పిల్లలకి స్కూల్ బట్టలు అయితే ఇంకా ఉతకాల్సిందే, వాషింగ్ మిషన్లో అస్సలు పనికి రావు. చూస్తున్నారా, వాషింగ్ మిషన్లో సర్ఫ్ వేసేసి కొద్దిగా బాగా కంఫర్ట్ వేసేసి అలా ఉతికితే ఇంకా ఎంత బాగా వచ్చాయి, పువ్వులు పువ్వులాగా ఉన్నాయి బట్టలు తెల్లగా, ఎంత నీట్గా ఉన్నాయి చూస్తున్నారు కదా. ఇప్పుడు చక్కగా ఆరబెట్టుకున్నాం అనుకోండి, మంచి ఎండలోనే ఆరబెడితే బట్టలు అనేటివి బాగుంటాయి. 3 ఫ్లోర్లు ఎక్కేసి రావాల డాబా పైకి మేమైతే, ఇంకా శ్రమ పడి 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 రావాలి, అయినా సరే వచ్చేస్తాం. ఎందుకంటారా, మరి బట్టలు ఆరాలి కదా. सब कपड़े डाले उसमें एक बार बताएंगे कि लास्ट में। ఎక్కడ చూసినా డాబాలు, మేడలు, డాబాలు డాబాలు డాబాలు. ఇల్లు అసలు అంటే ఇంకా పొట్టాలు పొట్టాలు లేదంటే ఇంకా పాకలు అంటారు కదా, అవి ఎక్కడ చూద్దామన్నా కానీ సరే ఒక్కటి లేదండి. ఎక్కడ చూసినా డబలు త్రిబులు అపార్ట్మెంట్లు. బట్టల్ని కొద్దిగా తిరిగేసి ఆరబెడితే మంచిదనేసి తిరిగేసి ఆరబెడుతున్నాను బట్టల్ని.